Andhra Pradesh లోని విద్యా సంస్థల్లో నిత్యం ఏదో ఒక దుర్ఘటన చోటు చేసుకుంటోంది. నిన్న మొన్నటి వరకు ఫుడ్ పాయిజనింగ్ ఘటనలతో విద్యా సంస్థలు, వసతి గృహాల్లో విద్యార్థులు అస్వస్థతకు గురై ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తాజాగా మరో ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. కృష్ణా జిల్లా Gudlavalleru ఇంజనీరింగ్ కళాశాలలో హిడెన్ కెమెరాల కలకలం రేపాయి. దీంతో అర్ధరాత్రి విద్యార్థులు ఆందోళనకు దిగారు. గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్లలో హిడెన్ కెమెరాలు పెట్టారంటూ హాస్టల్ ప్రాంగణంలో విద్యార్థులు బైఠాయించి నిరసన తెలిపారు. సెల్ ఫోన్ టార్చ్ లైట్లు వేసి తమకు న్యాయం జరగాలంటూ నినాదాలు చేశారు. కాగా ఈ వ్యవహారంతో అదే కళాశాలకు చెందిన ఓ విద్యార్థికి సంబంధం ఉందని ప్రచారం మొదలైంది. ఈ నేపథ్యంలో కెమెరాల ద్వారా వీడియోలను చిత్రీకరించి అమ్ముతున్నాడంటూ బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్న ఓ విద్యార్థిపై సహచర విద్యార్థులు దాడి చేసేందుకు ప్రయత్నించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు పలువురు జూనియర్, సీనియర్ విద్యార్థులను అదుపులోకి తీసుకున్నారు.
ఏం పేరు నీ పేరు? ఏయ్, ఏం పేరు?
బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థికి చెందిన ల్యాప్టాప్, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. కాగా వారం రోజుల క్రితమే ఈ విషయం వెలుగు చూసినా యాజమాన్యం స్పందించడం లేదంటూ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
తప్పే, మనం చదువుకున్నాం, మనకి చెల్లెళ్ళు ఉంటారు, అక్కలు ఉంటారు.
నేను చేయను, నేను చేయను. మరి ఏం చేశారు బాబాయ్ ఎంతసేపు?
కరెక్ట్ కాదు కదా? ఆడు ఎందుకు చేయాలి ఆ పనులు?
మరి రెండు గంటలు ఏం చేశారు బాబాయ్? రెండు గంటలు ఏం చేశారు? ఇప్పుడు గుర్తొచ్చిందా చెల్లెళ్ళని అక్కలని?
మొన్న మధ్యన వారం పది రోజులు అయిందంట ఈ విషయం జరిగి, వారం పది రోజులు అయింది,
చెల్లెళ్ళు అక్కలని రెండు గంటలు గుర్తొచ్చిందా? ఇప్పుడు టైం పదకొండు అయింది.
వారం పది రోజులు అయింది.
తొమ్మిదింటికి జరుగుతుంటే పదకొండింటికి గుర్తొచ్చిందా నీకు?
వారం పది రోజులు ఇష్యూ తెలిసినట్టు అప్పటి నుంచి రియాక్ట్ అవ్వకుండా ఏం చేస్తారు?
పదకొండింటికి గుర్తొచ్చిందా?
వారం పది రోజులు అయింది, రియాక్ట్ అయితే తెలుసు తెలుసు రియాక్ట్ అవ్వకుండా ఏం చేస్తారు?
ఆ, మరి ఏం చేస్తారు? రెండు గంటల నుంచి గొడవ జరుగుతుంటే, రెండు గంటల నుంచి వాడు రూమ్ ముందు రెండు వందల మంది ఉంటే ఏం చేస్తారు?
తెలుసు కదా, రియాక్ట్ అవ్వకుండా ఏం చేస్తారు? వారం పది రోజులు అయిందని తెలుసు, దాని ఇష్యూని పరిష్కరించాలని తెలీదా? ఆడి మీద వచ్చేసిన తర్వాత అమ్మాయి మీద వీడియో వచ్చిన అమ్మాయి మీద వచ్చేదాకా పరిష్కరించాలని మీకు తెలీదా? కాలేజ్ డైరెక్టర్కి తెలీదా? ఎవరికి తెలీదు?
మరోవైపు ఈ ఘటనపై ప్రభుత్వం సీరియస్ అయింది. కృష్ణా జిల్లా Gudlavalleru ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాలు ఉన్నాయనే అంశంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విచారణకు ఆదేశించారు. హాస్టల్లో రహస్య కెమెరాలు ఉన్నాయనే విద్యార్థినుల ఆందోళనపై విచారణ జరపాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. తక్షణమే జిల్లా మంత్రి కొల్లు రవీంద్రతో పాటు జిల్లా కలెక్టర్, ఎస్పీలను ఘటనా స్థలానికి వెళ్లాలని సూచించారు.